ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవం జరుపుకుంటున్న ప్రతి తల్లికి, ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేటి దినాన నా తల్లుల కొరకు, నా అక్కల కొరకు, నా చెల్లెళ్ళ కొరకు దేవుని వాక్యంలో నుండి ఒక శ్రేష్టమైన మాట చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. మరి దేవుని వాక్యంలో సామెతల గ్రంథంలో మరి ఈ చివరి మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. 31వ అధ్యాయము 25 నుంచి ఉన్నటువంటి మాటలను జ్ఞాపకం చేస్తున్నాను. బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు, ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండును, జ్ఞానము కలిగి తన నోరు తెరుచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును, ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనము చేయదు. కాబట్టి స్త్రీకి ఉండవలసినటువంటి ఎన్నో మరి మంచి లక్షణాలు ఇక్కడ రాయబడుతూ వచ్చాయి. ఎట్లాంటిదట? నిజమైనటువంటి మరి ఆ ఘనత కలిగినటువంటి స్త్రీకి ఉండే లక్షణాలను దేవుడు జ్ఞాపకం చేస్తాడు. ఆమెకి ఏముంటుందంటే ఆమెకు బలం ఉంటుంది, ఆమెకు ఘనత ఉంటుంది, మంచి పేరు తెచ్చుకుంటుంది. అవి ఆమెకు వస్త్రములు, శరీరానికి కప్పుకోవడానికి ఎట్లాగైతే మరి చక్కని వస్త్రాలు అవసరమో, ఒక స్త్రీ గుణవంతురాలు అని చెప్పడానికి ఆమెకి ఇవన్నీ అవసరం. చూడండి, మొట్టమొదటి సంగతి చెప్తున్నాడు, జ్ఞానము కలిగినటువంటిది. మాటలు మాట్లాడినప్పుడు ఎట్లా పడితే అట్లా మాట్లాడరు. స్త్రీలలో చాలా మంది మరి జ్ఞానము కలిగి మాట్లాడతారు, జ్ఞానం కలిగి మాట్లాడతారు. దానికి నేను ఎప్పుడు ఏ కథ చెప్పలేదు, ఈరోజు ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఊరిలో ఒక చిన్న కొలను ఉంది. ఆ కొలను ప్రక్కన మరి ఒక ఇల్లు కూడా ఉంటూ వచ్చింది. ఆ ఇంట్లో ఒక చిన్నది ఆశ అనే చిన్నది ఉంటూ ఉంది. చిన్ననాడే తల్లిదండ్రులు కోల్పోయింది. తనకి తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళని ఆమె పెంచుతూ ఉంది, పెంచుతూ ఉంది. ఎంతో కష్టాలు పడుతుంది, తినడానికి తిండి లేదు, ఎంతో కష్టపడుతూ ఉన్నారు. అయితే ఇట్లా తన జీవనాన్ని కొనసాగిస్తుంది. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సవాళ్లు ఇవన్నీ ఎదుర్కొంటూ ఉంది. అయితే ఒకరోజు ఒక వృద్ధ స్త్రీ ఆమె యొద్దకు వచ్చి ఒక విత్తనాన్ని ఇచ్చి, అమ్మ దీన్ని నువ్వు ఆ చెరువు ఏదైతే మరి బురద నీటితో నిండుకుందో ఆ చెరువులో దీన్ని విత్తు అని చెప్పింది. ఏంటి విత్తనం అంటే అదొక పద్మానికి సంబంధించిన విత్తనం. ఆమె ఏం చేసిందంటే ఆ విత్తనాన్ని తీసుకెళ్ళి ఆ పెద్దమ్మ చెప్పినట్లుగా నీటిలో మరి దాన్ని విత్తినట్లుగా చూస్తాం అన్నమాట. అలా విత్తినాక ఆ చుట్టూరు ఉన్నటువంటి ఆ కలుపు మొక్కలు వాటన్నిటిని తీసేసి అక్కడ శ్రద్ధ వహిస్తూ రోజు వెళుతూ ఉంది. ఏదైనా మరి కలుపు మొక్కలు తీసేస్తూ ఉంది. అయితే ఊళ్ళో ప్రజలు చూస్తూ ఉంటారు కదా, చూసి, ఏ నీకైనా పిచ్చి పట్టిందా ఏంటి, రోజు వచ్చి ఇక్కడ ఇలా అది మురికి నీటిలో అది కూడా అని చెప్పేసి హేళన చేయడం ప్రారంభించారు. కొన్ని దినాల తర్వాత భూమిలోంచి ఒక మరి పచ్చని మొగ్గొటి విచ్చుకొచ్చింది. ఆ నీటిలోంచి, ఆ బురద భూమిలో నుండి ఆ నీటిలో నుండి ఒక మొగ్గ విచ్చుకుని వచ్చింది. కొన్ని దినాలకి చాలా తెల్లని పుష్పాలు వచ్చాయి.
అది చూసి ఊరి వాళ్ళంతా ఆశ్చర్యపడ్డారు. అప్పుడు ఆ వృద్ధ స్త్రీ మరలా వచ్చి చెప్తూ వచ్చింది, అమ్మా, ఇది ఒకప్పుడు మురుకుగుంటే, ఇప్పుడు కూడా మురుకుగుంటే, అయితే నువ్వు ఒక విత్తనాన్ని అక్కడ ఉంచి ఆ దాని చుట్టూరు కూడా నువ్వు చాలా మరి మంచిగా అదంతా శుభ్రం చేసావు, అదంతా చేసావు, కాబట్టి చక్కని పుష్పాలు వచ్చాయి. కాబట్టి సమాజం అనేటువంటిది ఎంతో చెడిపోయినటువంటిది. స్త్రీల ఎడల అమర్యాదగా ప్రవర్తించేటువంటి సమాజం ఉంది, స్త్రీలను గౌరవించినటువంటి సమాజం ఉంది. ఈ సమాజంలో ఆ బిడ్డకు కావలసిన భద్రతను మనం ఇచ్చినట్లయితే ఈ పుష్పాలు ఎలాగైతే వికసించాయో అలాగూ ప్రతి ఆడపిల్ల కూడా సమాజానికి సౌందర్యాన్ని తెచ్చినట్లుగా వికసిస్తారని చెప్పేసి ఆ వృద్ధ స్త్రీ చెప్తుందన్నమాట. కాబట్టి సమాజానికి ఇప్పుడు కావలసిన సమాజానికి ఎట్లా ఉండాలంటే దేవుని వాక్యం అందుకే స్పష్టంగా చెప్తుంది, మాటలు ఇంటికి దీపము ఇల్లాలు. ఎందుకన్నారు? ఆ తల్లి తన బిడ్డలు ఎలాగూ మరి నడవాలో, ఎలాగో చెయ్యాలో అవన్నీ కూడా బోధిస్తుంది. అందుకనే దేవుని వాక్యంలో ఇంత శ్రేష్టంగా రాయబడిన మాట 27 వచనం, ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును. కాబట్టి ఏ స్త్రీ అయినా సరే, వివాహమైనటువంటి ప్రతి స్త్రీ కూడా తన బిడ్డలు ఎట్లా ఉన్నారు, తన భర్త ఎట్లా ఉంది, తన అత్తమామలు ఎట్లా ఉన్నారు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలన చేయాల, వారికి కావలసిన వాటిని అందిస్తూ ఉండాలి. అదే చెప్తుంది. అంత మాత్రమే కాదు, పని చేయకుండా ఆమె భోజనం చేయదు. మీరు గమనించారో లేదో, చాలా మంది తల్లులు ఏం చేస్తారంటే తాము తిన్నా తినకపోయినా తమ బిడ్డలకు పెట్టాలని వారి పస్తులు పెడతారు. కాబట్టి ప్రియమైన అక్క, ప్రియమైన అన్న, ప్రియమైన చెల్లి, ఈ వీడియో ద్వారా చూస్తున్న మనము గమనించాలి. మన భారతదేశంలో చెప్తున్న మాట ఏంటంటే స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయం అని చెప్తున్నాం కదా. మరి ఆ స్త్రీలను మరి సగౌరవంగా మనం చూడగలుగుతున్నామా? ఓ అక్క, ఓ అమ్మ, నీకోసమే చెప్తూ ఉన్నాను, నీ ఇంటి వారి నడతలను పరిశీలిస్తున్నావా? ఒకవేళ పరిశీలించకపోతే దేవుని వాక్యం చెప్తుంది, పరిశీలించి వారి నడకలన్నీ పసిగట్టే ఆ గొప్ప ఆధిక్యత నీకు మాత్రమే ఉంది. ఒక ఇంటిని మరి ప్రకాశమానంగా ఘనతకు కారణంగా చేయగలిగినటువంటి గొప్ప ఆధిక్యత ఒక స్త్రీకి మాత్రమే ఉంది. అందుకనే స్త్రీలు ఈ భూమి మీద నడిచే దీపాలు వంటి వారు, వారు ఇంటికి వెలుగై ఉంటూ వచ్చారు. కాబట్టి ప్రతి అక్కకు ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట శుభాలు తెలియజేస్తూ, ఆ రీతిగా దేవుని వాక్యం చెప్పినట్లుగా మీ ఇంటి వారి నడతలను పరిశీలిస్తూ మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని, మీ ఇళ్ళు సంతోషంతో తొలతూగాలని ప్రభు పేరిట మనవి చేస్తూ మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.